Hi friends, welcome to my channel Murali Wood Works, Murali Furnitures, Murali Glass Alia. ఇది స్లైడింగ్ మెష్ డోర్ అయితే రెడీ చేసినాం, ఫిట్టింగ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఫిట్ అవుతుంది. డిజైన్ ఉంటుంది దీనికి, ప్లస్ ప్లెయిన్లో కావాలన్నా వస్తుంది. అతి తక్కువ ధరలో మా వద్ద లభించును. చూడండి ఫ్రెండ్స్, ఫిట్టింగ్ చేస్తున్నాం. మీకు గనక ఈ మెష్ డోర్ కావాలనుకుంటే మా ఛానల్లో కామెంట్ చేయండి. మీ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొని వచ్చి ఫిట్ చేస్తాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మెష్ డోరు ఇప్పుడు మనకి అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పక్కకు జరిపేయచ్చు. స్లైడింగ్ ఇది చూడండి, చూపిస్తా మొత్తం ఎలా ఉందో. ఆర్చి దర్వాజకి పెట్టినాము. Five minutes one minute wait చేయండి, అయిపోతుంది. చూపిస్తే చూడండి, హ్యాండిల్ ఫిట్ చేస్తున్నాం. మీకు నచ్చిన మోడల్స్ ఉంటాయి, ఇంకా రకరకాల మోడల్స్ ఉంటాయి, రకరకాల డిజైన్స్ ఉంటాయి. మీరు యూట్యూబ్లో నెంబర్ పెడితే దానికి వీడియోస్ పెడతాం, చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి అలా ఉంటుంది, క్లోజ్ చేసేసుకోవచ్చు. నైట్ టైం అది చేసినాం, నైట్ చేసినాము. సరిగ్గా వీడియో కనబడతలేదు చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని వీడియో తీసిన. Bye friends.